ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించడానికి వచ్చా. ఈవిడికి నచ్చినట్టుగా నేను చెప్పడానికి రాలా. అందుకనే మొహం ముందే ఆ రోజున వాక్యాన్ని వాక్యం చేత గట్టిగా మాట్లాడా. నువ్వు సరిచేయబడాలా, నువ్వు సరిచేయబడాలా అన్నట్టుగా కొన్ని మాటలు చెప్పాను. ఆ రోజే చెప్పా సేవకురాలకి, వచ్చేవారం ఈవిడ నన్ను పిలవ చూడన్న, వచ్చేవారం మనల్ని పిలవదు, ఈ రోజు అయిపోయిందన్న అన్నట్టుగా నీకు ఫోన్ లిఫ్ట్ చేయట్లా. తర్వాత లిఫ్ట్ చేసి నేను ఊరెళ్ళాను అంటుంది. అప్పటికి రెండు వారాలు మూడు వారాలు అయింది ఇక. ఎందుకు అంటే ఆవిడకి నచ్చినట్టుగా నేను చెప్పలా. ఆవిడిచ్చేటువంటి కానుకల కోసమో ఆ దశం భాగ కోసమో నేను అసత్యాన్ని ప్రకటిస్తానా? ఆవిడకి నెమ్మది కలిగించే మాటలు చెప్తానా? దేవుడు చెప్పాల్సినటువంటి చెప్పమన్న మాటలే నేను చెప్తా ఎవరికైనా. రూపాయి కోసం మేము రాలా ఇక్కడికి, సంపాదన కోసం రాలా, ఏదో వ్యాపారం కోసం నేను సేవ చేయట్లా. బహుశా ఉండొచ్చాం బయట, ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించడానికి వచ్చాం. కొంతమంది అయితే అమ్మో పెద్ద అమౌంట్ అది, దశం భాగం అంటే పెద్ద అమౌంట్ పోద్దేమో, అమ్మా అట్లాగే దేవుడు నిన్ను దీవిస్తాడు అన్నట్టుగా ఆ ఊళ్ళోకి వెళ్ళిపోయి ఏదో నాలుగు మాటలు చెప్పేసి వచ్చే వాళ్ళకైతే అది వర్కౌట్ అయింది, మనకు అది పనిచేయదు. అసలు ఆ రెండు వారాలు ఉండలేకపోయాను నేను అసలు. ఇక మూడో వారం ఉండలేక సరి చేయాల్సింది ఇవిడ అని చెప్పేసి కొంచెం కఠినంగానే వాక్యం చేత మాట్లాడా, అంతేగా. ఇక్కడ దైవజనమైనటువంటి సమూయేలు కూడా అదే చెప్తా ఉన్నాడు. దేవుడు ఏదైతే ప్రకటించమన్నాడో నిర్మోహమాటంగా ఇశ్రాయేల్ ప్రజలందరూ చెప్పాడు. ఇశ్రాయేల్ ప్రజలారా వినండి, మీకు దేవుడు రాజునిస్తాడు, మీరు కావాలంటున్నారు కాబట్టి, మీరు ఇష్టపడుతున్నారు కాబట్టి రాజునైతే ఇస్తా ఇస్తాడు. కానీ మీరైనా మీ రాజు అయినా ఎవరైనప్పటికీ కూడా యెహోవాను అనుసరించుకోకుండా, యెహోవాను అనుసరించుట వలన మీకు మేలు కలిగిద్ది అని ఖండితంగా వాళ్ళందరికీ కూడా చెప్పేశాడు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ శబ్ద యంత్రం ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఎవరిని వెంబడిస్తూ ఉన్నారు, మీరు ఎవరిని అనుసరిస్తూ ఉన్నారు? ఇది ప్రశ్న. అనుసరించాల్సినటువంటి దేవుణ్ణి పక్కన పెట్టేసి ఎవరిని దేనిని మీరు అనుసరిస్తున్నారు? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందామా? ఈ రోజున ఈ ఆదివారం ఉదయకాలపు ఆరాధనలో మీరు మోకరించి ప్రార్థన చేయక మునిపే దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఒక స్వపరిశీలన చేసుకోవాలి. మేము ఎవరిని అనుసరించిస్తున్నాం?
దేవుని పక్కన పెట్టేసి నువ్వు దేనిని అనుసరిస్తున్నావో, ఈ రోజున ఎవరిని అనుసరిస్తున్నావో పరిశీలించుకుందాం. అర్థమైందా? కాబట్టి ఇక్కడ సమూయేలు చెప్తున్నాడు, మీరు యెహోవాను అనుసరించుట వలన మీకు ఏం కలిగిద్ది? క్షేమం కలిగిద్దని చెప్తా ఉన్నప్పుడు ఎవరిని మనం అనుసరిస్తూ ఉన్నామన్నది ప్రశ్నించుకుందాం. లేవీకాండము పద్దెనిమిది అధ్యాయము ముప్పై వచనం. లేవీకాండము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట, అది కూడా ధ్యానించుకుందాం. తినమ్మా. లేవీకాండము.
కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవారు
కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవారు అనుసరించిన
అనుసరించిన ఆ హేయమైన ఆచారములలో
హేయమైన ఆచారములలో దేనినైనను అనుసరించుట వలన
దేనినైనను అనుసరించుట వలన అపవిత్రత కలుగ చేసుకొనకుండునట్లు
అపవిత్రత కలుగజేసుకొనుకుండునట్లు
నేను మీకు విధించిన విధి
నేను మీకు విధించినటువంటి విధి అనుసరించి నడుచుకొనవలెను.
అనుసరించి నడుచుకొనవలెను.
దేవుని
నేను మీ దేవుడనైన యెహోవాను.
నేను మీ దేవుడినైన యెహోవాను. దేవుని స్తోత్రం చెప్పండి. హేయమైనటువంటి ఆచారాలను దేనినైనా అనుసరించుట వలన మీ జీవితాల్లోకి వచ్చేది ఏంటంటే అపవిత్రత. ఒక మనిషికి అపవిత్రత ఎలా వస్తుంది? ఒక మనిషి అపవిత్రుడు ఎందుకు అవుతున్నాడు అని ఆలోచిస్తే బైబిల్ సెలవిస్తూ ఉంది, హేయమైన ఆచారాలను మీరు చేయటం వలన, వాటిని ఆచరించటం వలన, అనుసరించటం వలన. హేయమైన ఆచారాలు అనుసరిస్తున్నావా? ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు ఆ లేవి కాండంలో పద్దెనిమిది అధ్యాయం మీరు తర్వాత కింద అంతా చదువుకోండి. విశ్వాసి ఏం చేయాలి, ఏం చేయకూడదు, దేవుని బిడ్డలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతిది కూడా అక్కడ క్షుణ్ణంగా దేవుడు రాశాడు. అందులో చెప్తున్నటువంటి మాట, ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి చెప్తున్నటువంటి మాట, నేను మీ దేవుడైన యెహోవాను, కాబట్టి మీరు హేయమైనటువంటి వాటిని, హేయమైన ఆచారాలను దేనినైనా అనుసరించిన ఎడల మీరేం తెచ్చుకుంటారు అంటే అపవిత్రతను కూడగొట్టుకుంటారు.